అమ్మా, నేను ఒక మ్యాజిక్ నేర్చుకున్నా.
ఏంట్రా? ఏంటది?
నేను త్రీ క్వశ్చన్స్ అడుగుతా, నువ్వు వాటికి చెప్పబోయే ఆన్సర్ నా మ్యాజిక్ పవర్ తో ముందే ఎందులో రాసేసా.
ఏంటి, నువ్వు నన్ను అడగబోయే క్వశ్చన్స్కి నేను ఆన్సర్స్ చెప్పకముందే నీ మ్యాజిక్ పవర్తో ఆ ఆన్సర్స్ ఏంటో గెస్ చేసి ఆ పేపర్లో రాసేసావా?
అవును.
ఒకవేళ నీ మ్యాజిక్ ఫెయిల్ అయితే?
నువ్వు చెప్పింది వింటా, మరి నా మ్యాజిక్ అదిరిపోతే?
నువ్వు చెప్పింది నేను వింటా. అయినా నువ్వెలా గెలుస్తావురా? అన్ని తలతిక్క ఆన్సర్ చెప్తా కదా.
రెడీయా?
రెడీ.
ఫస్ట్ క్వశ్చన్, నేను టీవీ చూడొచ్చా?
నో.
సెకండ్ క్వశ్చన్, నేను చాక్లెట్ తినచ్చా?
నో.
థర్డ్ క్వశ్చన్, నేను బయటికి వెళ్ళి ఆడుకోవచ్చా?
నో.
అమ్మా, చూసావా నా మ్యాజిక్?
పోలా అదిరిపోలా.
పరమ దుర్మార్గుడు సార్ వీడు.
ఇప్పుడు నేను టీవీ చూస్తా, చాక్లెట్ తింటా, బయటికి వెళ్ళి ఆడుకుంటా. ఏ ఏ.
Do subscribe.